Hello friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే అండి. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది నేను 2 రోజులు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ అయితే మార్నింగ్ టైం 5:45 ఆ టైం అయితే అవుతుంది. ఇప్పుడే సూర్యుడు అదంతా కూడా మబ్బుల చాటు నుంచి బయటకు అయితే వస్తున్నారు. ఇప్పుడు బయట వెదర్ అదంతా కూడా మంచి క్లౌడీగా అలాగే చాలా చల్లగా అయితే ఉన్నదండి. సూర్యుడు అదంతా కూడా బయటకు వచ్చేసిన తర్వాత వేడి అనేది ఆబ్వియస్లీ వచ్చేస్తూ ఉన్నది కదా. బయట వెదర్ అదంతా కూడా చాలా మంచిగా అయితే ఉన్నది. సో ఇంక ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ గురించి తన లంచ్ బాక్స్కి లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేయమన్నది మా పాప. సో ఇంక లెగిసిన వెంటనే ఇంకా వైట్ రైస్ అనేది కుక్కర్లో పెట్టేసి కుక్ చేసేస్తున్నాను. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా ఇంట్లో దోశ బ్యాటర్ అయితే ఉన్నది. సో ఇంకా దోశ వేసేసుకుని ఇంకా చట్నీ కూడా ఉన్నదండి, తినేయడమే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఇంటి బాల్కనీ బ్యాక్ సైడ్ కొబ్బరి చెట్లు అయితే ఉంటాయి. ఆ కొబ్బరి చెట్ల లోపల పావురం అయితే పిల్లల్ని పెట్టిందండి. చాలా రోజులయ్యింది పిల్లల్ని పెట్టి. పిల్లలు అయితే ఇక్కడే ఉంటున్నాయి. పావురం అయితే వెళ్ళి రావడం వెళ్ళి రావడం అయితే చేస్తూ ఉన్నది. సో మార్నింగ్ లేచిన వెంటనే పావురం తల్లి పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పేసి ఇక్కడైతే చూస్తూ ఉన్నాను. భలే ఆడుకుంటూ ఉంటారండి మార్నింగ్ టైంలో ఇక్కడ మదర్తో అయితే.
Hi friends, welcome back. So vlog అయితే చూస్తున్నారు కదండి. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ మా పాప అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. స్కూల్కి పంపించేసిన తర్వాత నేను పెద్దగా వ్లాగ్ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. మళ్ళీ ఫోన్ ఇప్పుడే పట్టుకున్నాను అనమాట. ఫోన్ కూడా నా పైన స్క్రీన్ గార్డ్ ఉంటుంది కదా, అదైతే కొంచెం పగిలిపోయింది. సో ఇంకా మా వారైతే రిపేర్కి ఇచ్చి ఆ స్క్రీన్ గార్డ్ అదంతా కూడా కొత్తదైతే వేయించారు. సో ఫోన్ కూడా నా దగ్గర అయితే లేదనమాట. సో వ్లాగ్ అదంతా కూడా షూట్ చేసుకోవడం గురించి. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ లంచ్ అదంతా కూడా ఏమీ చూపించలేదు. మెయిన్ ఏంటంటే తనకి ఈరోజు లెమన్ రైస్ అనేది ప్రిపేర్ చేయమన్నది. సో అందు గురించి అని చెప్పి ఇంకా లెమన్ రైస్ అనేది చేసేసి అయితే ఇచ్చేసాను. మెయిన్గా ఏంటంటే ఈరోజు తనతో పాటు వాళ్ళ డాడీ తీసుకుని వెళ్తూ ఉంటారు కదా స్కూల్కి, ఈరోజు నేను కూడా వెళ్ళాను అనమాట. ఈరోజు ఏంటంటే మెయిన్గా వాళ్ళ స్కూల్లో ఒక ట్యాబ్లెట్ అయితే ఇస్తామండి అని చెప్పేసి మెసేజ్ అయితే ఇంకా పెట్టడం అయితే జరిగింది. సో ఆ ట్యాబ్లెట్ ఏంటి అనేది ఇప్పుడైతే నేను మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు సీజన్ అదంతా కూడా చేంజ్ అవుతూ ఉన్నది. అలాగే మెయిన్ ఏంటంటే చిన్నపిల్లల లాంటి వాళ్ళకి కడుపులో నురుపురుగులు అన్నీ ఉంటాయి కదండి, కొంచెం తెల్ల తెల్లగా చిన్న చిన్న పురుగులు అవన్నీ కూడా ఉంటాయి కదా. అవన్నీ కూడా ఉన్నప్పుడు ఏంటంటే ఆకలి అవన్నీ కూడా ప్రాపర్గా వేయకపోవడము, సరిగ్గా తిండి తినకపోవడం, అవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఉంటాయి. అలాగే కొంచెం ఎదుగుదల అదంతా కూడా కొంచెం నార్మల్గా అయితే ఉంటుంది కదా. సో అవన్నిటి గురించి అని చెప్పేసి ఈ మెడిసిన్ అయితే ఇస్తున్నారు అని చెప్పేసి మెన్షన్ అనేది చేశారనమాట. ఇదైతే గవర్నమెంట్ కంపల్సరీగా ఇంకా అన్ని స్కూల్స్లోని ఇవ్వండి అని చెప్పేసి అన్నారంట. సో నిన్న మెసేజ్ వచ్చేటప్పటికల్లా ఈరోజు అయితే ఇంకా పాపని స్కూల్ దగ్గర దేపెట్టేసి ఇంకా వస్తూ వస్తూ ఇంకా మెడిసిన్ కూడా ఇంకా స్కూల్లో వాళ్ళు అయితే ఇచ్చారు. సో ఆ మెడిసిన్ అయితే ఇదేనండి. సో ఇదైతే ఈచ్ పర్సన్కి ఒక ట్యాబ్లెట్ అయితే ఇచ్చారనమాట. ఇది చూడ్డానికి ఇలా ఉంది. ఇది ఏంటంటే మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ బిఫోర్ లంచ్ ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు, లేదు అంటే భోజనం తినేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయినా సరే ఈ ట్యాబ్లెట్ మనం పళ్ళ దగ్గర పెట్టుకుని నవిలేసి మింగేయాలన్నమాట. సో మనం నవిలేసి మింగేసిన తర్వాత ఒక 15 మినిట్స్ పోయిన తర్వాత వాటర్ అనేది తాగాలంట. అసలు ఫుడ్ కానీ వాటర్ కానీ డ్రింక్స్ కానీ జ్యూసెస్ కానీ ఏమీ తీసుకోకూడదు ఈ ట్యాబ్లెట్ అదంతా కూడా వేసుకుని ఒక 15 మినిట్స్ పోయేంత వరకుని. సో ఈచ్ పర్సన్కి 1 ట్యాబ్లెట్ అయితే ఇచ్చారు. ట్యాబ్లెట్ ఇది అసలు నవలగలదా లేదా, ఇది అసలే ట్యాబ్లెట్ ఫామ్లో అయితే ఉన్నది కదా, ఎలా నవ్వులుతారా అని చెప్పేసి అనుకున్నాను. ఇదైతే మనకి పిప్పర్మెంట్ టైప్ ఎలా ఉంటుంది, మనకు కొంచెం రిఫ్రెషింగ్గా అయితే ఉంటుంది కదా, మింట్ ఫ్లేవర్ ఆ టైప్లో అయితే ఉంటుందటండి. సో స్కూల్ వాళ్ళు అయితే ఇచ్చారనమాట. సో ఇంకా మా పాప స్కూల్కి అయితే వెళ్ళింది కదా, సో ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే వెయ్యను, నైట్ పడుకునే ముందు డిన్నర్ అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకైతే నేను మెడిసిన్ అదంతా కూడా వేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మీ పిల్లల స్కూల్లో ఇలాంటి ట్యాబ్లెట్స్ అవన్నీ కూడా ఏమైనా ఇష్యూ చేస్తున్నారా? సో నిన్న మెసేజ్ వచ్చింది కాబట్టి సో మంచిదే కదా అని చెప్పేసి తీసుకున్నాము. ఇదేమి ఫోర్స్ఫుల్గా అయితే ఏమి ఇవ్వటం లేదు, కావాల్సిన వాళ్ళు అయితే తీసుకోవచ్చు, లేకపోయినా సరే పర్వాలేదన్నమాట. సో అది ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసానండి. చేసేసిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంకా కైమా అనేది ప్రిపేర్ చేశాను. నిన్న నైటే మా పాపకు చెప్పాను అనమాట. సో ఈరోజు లెమన్ రైస్ అంటున్నావు కదా ఆఫ్టర్నూన్ లంచ్కి, సో నేను నైట్ డిన్నర్కి అయితే కంపల్సరీగా కైమా అనేది ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి అన్నాను. తన్ని స్కూల్ దగ్గర దేపెట్టేసి వస్తూ వస్తూ ఇంకా నేను మా వారు ఇంకా మటన్ షాప్కి వెళ్ళి కైమా అదంతా కూడా కొట్టించేసుకుని ఇంకొచ్చేసిన తర్వాత వంట అదంతా కూడా చేసేసాను అనమాట. సో మా వారు అయితే వంట అయిపోయిన వెంటనే 11:30కే భోజనం అదంతా కూడా చేసేసారు. నా భోజనం అదంతా కూడా ఇప్పుడే అయ్యింది. ఇప్పుడు టైం అయితే 1 o'clock అయితే అవుతూ ఉన్నదండి. సో నేను చేసిన కర్రీ అయితే చూపిస్తాను అదనమాట. సో ఏంటంటే ఫోన్ నా దగ్గర లేకపోవడం మూలన వీడియో షూట్ అదంతా కూడా ఏమీ తీయలేదనమాట. సో ఇంకా ఇప్పుడు ఫోన్ నా చేతికి వచ్చింది. సో ఇప్పుడైతే వీడియో అదంతా కూడా స్టార్ట్ చేశాను. ఇంకోండి ఈరోజు నేను ప్రిపేర్ చేశాను అన్నాను కదా కైమా కర్రీ. సో కైమా కర్రీ అయితే ఇంకా కుక్కర్లో అనేది ప్రిపేర్ చేశాను. కుక్కర్ అదంతా కూడా ఇంకా ఇక్కడే ఉన్నది, వాష్ చేయాలి. సో కర్రీ అదంతా కూడా ఈరోజు టేస్ట్ భలే ఉన్నది. కొంచెం వాటరిష్గా కాకుండా దగ్గరికి అయితే ప్రిపేర్ చేశాను. సో 9కా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇదైతే ఇంకా తినిపించేస్తాను. అండ్ దాంతోపాటు రసం అనేది ప్రిపేర్ చేశానండి. నేనైతే కైమా అదంతా కూడా ఏమీ తినను, నా గురించి అని చెప్పేసి టమాటా కర్రీ అనేది ఉన్నది. దాంతోపాటు ఏంటంటే ఈరోజు మా వారు అయితే ఆమ్లెట్ వేశారనమాట. నేను వేయమన్నాను మా వారిని, ఆయనకైతే ఆమ్లెట్ కొంచెం నేర్చుకున్నారనమాట. సో ఆమ్లెట్ మూకుడు అదంతా కూడా పెనం అదంతా కూడా ఇంకా ఇక్కడే అయితే ఉన్నది. సో రసం అయితే వేసుకుని అయితే తినేసాను. సో ఇంకా ఇక్కడ ఏంటంటే ఇందాక ఫోను గార్డ్ వేయించడానికి అని చెప్పేసి వెళ్ళారన్నాను కదా, వస్తూ వస్తే ఇక్కడ జామున్ అయితే తీసుకొచ్చారు, అంటే నేరేడు పళ్ళు. సో ఇవైతే హాఫ్ కేజీ అండి, 140 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. సో ఈ 9కి అయితే చాలా చాలా ఇష్టంగా అయితే తింటుందన్నమాట. అటొచ్చి ఇటొచ్చి ఒక 4 పళ్ళు 5 పళ్ళు అలా ప్లేట్లో పెట్టుకుని అయితే తినేస్తుంది. ఇవి అందరికీ కూడా చాలా చాలా మంచిదండి, ఎస్పెషల్లీ షుగర్ ఉండే వాళ్ళకైతే చాలా మంచిది. దీని లోపల సీడ్ ఉంటుంది కదా పిక్క, ఆ పిక్కను కూడా ఎండబెట్టి పౌడర్లా చేసి షుగర్ పేషెంట్స్ వాళ్ళకి కూడా మెడిసిన్లా అయితే ఇస్తూ ఉంటారు. సో ఈ ఫ్రూట్స్ అవన్నీ అయితే వాష్ చేసేసాను. అండ్ దాంతోపాటు ఏంటంటే ఈరోజు మా ఎదురింటి ఆంటీ వాళ్ళు అయితే ఊరు నుంచి ఇక్కడ తోతాపురి పళ్ళు అయితే తీసుకొచ్చారంట వాళ్ళ తోటలోవి. సో అవన్నీ కూడా ఇస్తే ఇవి ఇచ్చేటప్పుడు అయితే కొంచెం పచ్చిగా ఉన్నాయి. సో రేపటికైతే ముగ్గుపోతే బాగుంటాయి. సో ఇది చూడడానికి ఇది యాక్చువల్లీ మా సైడ్ కలెక్టర్ కాయలు అంటూ ఉంటామండి. సో టేస్ట్ ఎలా ఉంటాయో తెలియదు కానీ ఇదైతే కొంచెం కట్ చేసుకుని వీలైతే పుల్లగా ఉంటే ఉప్పు కారం పెట్టుకుని అయితే తినచ్చు, కొంచెం తీయగా ఉంటే మామూలుగా కూడా తినేయచ్చు అనమాట. సో మా పాపకి ఇచ్చిన ట్యాబ్లెట్ అయితే ఇదేనండి, చూస్తున్నారు కదా.
అండ్ ఇదైతే ఒక 2 డేస్ ముందు అయితే ఫ్లిప్ కవర్ అండి నా ఫోన్ది. పాతదైతే బాగా పాడైపోయింది అనమాట. నేను మీకు చూపిస్తాను. సో మా హస్బెండ్ అయితే ఆర్డర్ చేశారు. ఇది అయితే నాకు సేఫ్గా అయితే ఉంటుందన్నమాట, స్క్రీన్కు ఎటువంటి స్క్రాచెస్ అవన్నీ కూడా లేకుండాని. సో పాతదైతే దగ్గర దగ్గర ఒక 2 years 2.5 years అయితే వాడేసాను. అండ్ మళ్ళీ ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చారనమాట. దీని కాస్ట్ అయితే 800 రూపీస్ అండి. సో ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. సో ఇది ఉండడం వలన నాకు ఒక సేఫ్టీలా అయితే అనిపిస్తుంది. బ్యాక్ కేస్లా పెట్టుకుంటే నాకు అలా కాకుండా ఇలా క్లోజ్డ్ బుక్ టైప్లో ఉంటుంది కదా, అలాంటిదే నాకు చాలా చాలా ఇష్టము. సో ఓపెన్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, బాగుందండి క్వాలిటీ అదంతా కూడా. లాస్ట్ టైం కూడా సేమ్ ఇదే తెచ్చుకున్నాను, అది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాము. ఇదైతే మ్యాగ్నెట్ టైప్ అనమాట, ఇలా మనం ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి క్లిప్పింగ్ లేనివి కూడా వస్తున్నాయి కానీ నాకు ఇదేంటంటే కొంచెం బాగుందని చెప్పేసి ఇదే తీసుకున్నాము. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, బట్ ఏంటంటే నాకు కొంచెం ఇలా డార్క్ కలర్సే తీసుకోవడం అయితే ఇష్టం అయితే చూపిస్తున్నాను. మెయిన్ ఏంటంటే వీడియోస్ అవన్నీ కూడా షూట్ చేసుకునేటప్పుడు, లేదంటే పూజల దగ్గర ఏమన్నా సరే చేసుకునేటప్పుడు పసుపులు అవన్నీ కూడా లైట్ కలర్స్ తీసుకుంటే అంటుకుపోతాయి కదా. సో అందు గురించి అని చెప్పి మెయిన్గా అయితే డార్క్ కలరే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో ఇదన్నమాట. సో నా పాతది కూడా చూపిస్తాను. సో ఇది ఇంకా
నేను ఓపెన్ చేయలేదు. సో ఇంకా ఇప్పుడు స్క్రీన్ గార్డ్ అదంతా కూడా వేయించేశారు కదా, సో అదంతా కూడా ఇంకా ఇప్పుడు ఇది కూడా పెట్టేసుకుంటాను. సో పాతదైతే ఒకసారి చూపిస్తాను చూడండి ఎంత అధ్వానంగా అయితే అయిపోయిందో. చూస్తున్నారు కదండి, ఇదైతే కొత్తది, ఇదైతే పాతది. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండి ఉంటుంది. సో పాతదైతే ఇలాగా చెప్పాను కదా, మ్యాగ్నెట్ది ఉండేదే తీసుకుంటాను అని చెప్పేసి. సో పాతదైతే ఈ సైడ్స్ ఇవన్నీ కూడా పోయినాయి అనమాట, విరిగిపోయినాయి ఆ ముక్కలు ముక్కల్లాగా. సో ఇది విరిగిపోవడం మూలన ఫోన్ ఇందులో సెట్ చేసినా సరే జారిపోయి బయటకు వచ్చేస్తుంది. సో అందు గురించి అని చెప్పి ఫోన్ పైన స్క్రీన్ కవర్ ఉంటుంది కదా, ఆ స్క్రీన్ గార్డ్, ఆ స్క్రీన్ గార్డ్ ఏంటంటే పగిలిపోతుంది అనమాట. అందు గురించి అని చెప్పి ఎలాగో కొత్తది అయితే ఆర్డర్ చేశారు. ఇంకా స్క్రీన్ గార్డ్ అదంతా కూడా ఫోన్ది కొత్తది అయితే వేయించేసుకున్నాను కదా, సో ఇందులో అయితే పెట్టేసుకోవాలి. నాదైతే నేను వీడియోస్ అలాగే నా రెగ్యులర్ ఫోన్ యూసేజ్ అదంతా కూడా నేను వాడుతున్నది OnePlus 70 వాడతానండి. సో ఇది ఫోన్ తీసుకుని నేను దగ్గర దగ్గర ఒక 5 years అయితే కంప్లీట్ అయిపోయింది. సో OnePlus నాకు ఈ ఫోన్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నది కూడా OnePlus 70తోనే రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చి అసలు ఏమీ కంప్లైంట్ అనేది లేదు, చాలా చాలా బాగా వర్క్ చేస్తూ ఉన్నది. బట్ ఏంటంటే కొంచెం స్టోరేజ్ అనేది కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. అది సారీ అండి, 4 years అయింది, 5 years కాదు. సో చూస్తున్నారు కదా, ఇదైతే బాగుంది. ఈ వెనకాల చూడండి, ఇది మొత్తం అంతా కూడా పోయి పోయి ముక్కలు ముక్కల్లా అయితే ఊడిపోయింది. మీకు చూపిద్దాం అని చెప్పి ఇలా అయితే ఇంకా అప్పటికే ఏంటంటే ఓ మ్యాగ్నెట్స్ అవన్నీ కూడా పెట్టి మొత్తానికి ఏదో కాలక్షేపంలో అయితే టైంపాస్ చేశాను. కానీ సో లూజ్ అయిపోయి ఇంకా ఫోన్ అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఇదైతే ఇంక ఇప్పటి నుంచి అయితే వాడేస్తాను. ఇది కవర్ అదంతా కూడా వేసేసాను, మంచిగా భలే టైట్గా అయితే ఉన్నదండి. సో చూస్తున్నారు కదా, ఫోన్ ఓపెన్ చేసిన వెంటనే 9K photo అయితే వాల్పేపర్ కిందనైతే పెట్టుకున్నాను. బాగుందన్నమాట, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే OnePlus 70. ఇది మొత్తం ఇలా 3 కెమెరాస్ అయితే ఉంటాయి, అలాగే ఇంకా ఫ్లాష్ లైట్ అదంతా కూడా ఉంటుంది. చాలా బాగా అయితే వర్క్ అవుతూ ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, నచ్చిందా మీకు కూడా? కాస్ట్ అయితే 800, మరి నాకైతే పర్లేదు అన్నట్టు అనిపిస్తూ ఉన్నది. సో ఆన్లైన్లో అయితే ఇంకా నేను తెప్పించుకున్నాను.
ఇంకా తర్వాత అయితే ఇది ఈవినింగ్ అండి. మా పాప అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. సో మార్నింగ్ స్కూల్లో అయితే ఈ ట్యాబ్లెట్ ఇచ్చారని చెప్పి షేర్ చేశాను కదా. సో ఈ ట్యాబ్లెట్ అయితే ఇంకా వేద్దామని చెప్పేసి స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఈరోజు తన ఫేవరెట్ కర్రీ కదా కైమా, సో కైమా కర్రీ వేసేసి అన్నం అదంతా కూడా కలిపి తినిపించేసాను. సో ఒక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత ట్యాబ్లెట్ వేద్దామని చెప్పి ఇలా ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంది.
నవలకు ముందు నోట్లో పెట్టుకో. బాగుందా? నవ్వులే.
నవ్వులే మింట్లా ఉంటుందని చెప్పేసి అన్నదా?
అది చేదుగా ఉంది.
నిజం చెప్పు, చేదు ఎందుకు ఉంటుంది? చేదు ఉంటే పిల్లలు తింటారా? రా, ఊసేయడానికి ఉండదు. ఛీ ఛీ.
నాకు వద్దు.
ఏయ్ తీ తీ డస్ట్బిన్లో పడే.
నాకు కావాలా?
సో చూసారు కదా, ట్యాబ్లెట్ వేసేటప్పటికల్లా స్టార్టింగ్ కొంచెం ఫేస్ బాగానే పెట్టింది, కానీ ఆ ట్యాబ్లెట్ నవ్వులుతూ ఉండేటప్పుడు రకరకాలుగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా పెట్టిందో. మా పాపకైతే ఇంకా సిరప్సే వాడుతూ ఉన్నానండి. ఇంకా ట్యాబ్లెట్ ఫామ్లో మెడిసిన్ అదంతా కూడా ఇంకా యూజ్ చేయడం అయితే స్టార్ట్ చేయలేదు. ఫీవర్ వచ్చినా కోల్డ్ వచ్చినా ఏది వచ్చినా సరే నేను టానిక్సే వాడుతూ ఉన్నాను. ఇంకా దాని తర్వాత హోంవర్క్స్ అవన్నీ కూడా ఉంటే హోంవర్క్స్ అవన్నీ కూడా చేయించేసానండి. ఈ క్లిప్పింగ్ అయితే ముందు రోజు మేము మా ఇంటి దగ్గర ఉండే మాల్కి అయితే వెళ్ళాము. ఆ మాల్ అయితే మరీ పెద్దదేం కాదు, ఆల్రెడీ ఒక 2-3 సార్లు వ్లాగ్స్లో కూడా షేర్ చేశానండి. మా ఇంటి దగ్గరే ఉంటుంది, మహా అయితే 1 km కూడా ఉండదు. సో ఇంకా నైన్కాకి ఏంటంటే ఏదైనా మంచి స్పైసీగా తిందాం మమ్మీ అని చెప్పేసి అనేటప్పటికల్లా దూరం ఎందుకులే అని చెప్పి ఈ యొక్క మాల్కి అయితే వచ్చామండి. ఈ యొక్క మాల్ అనేది AMR planet అంటూ ఉంటారు. దగ్గర దగ్గర ఒక 2 years back అయితే ఓపెన్ చేశారండి. చెప్పాను కదా, మరీ పెద్దగానే ఉండదు, అలాగని చిన్నగా కూడా ఉండదు. వచ్చిన వెంటనే ఫుడ్ కోర్ట్ దగ్గర ఇక్కడ స్పైసీ బౌలింగ్లో అయితే మేము సూప్ అనేది ఆర్డర్ ఇచ్చాము. ఈ మధ్యన బాగా ఇష్టంగా చికెన్ మంచో సూప్ అనేది ఇష్టంగా తింటుందండి. సో చికెన్ సూప్ అనేది ఆర్డర్ ఇచ్చి 1/2 అయితే షేరింగ్ చేసుకున్నాం. నేను మా వారు అయితే కొంచెం కొంచెం సూప్ అదంతా కూడా తాగేసాము. అండ్ ఆయనకి అయితే ఇంకా తాగుతూ ఉన్నదండి, కొంచెం వేడిగా అయితే ఉన్నది. బట్ స్పైసీ అయితే ఎక్కువ అయితే ఏం లేదండి. ఆ చికెన్ మంచో సూప్కి ఏంటంటే చిల్లీ వెనిగర్ సాస్ అయితే ఇచ్చారనమాట. సో అది కలుపుకుంటేనే కొంచెం స్పైసీగా అయితే కొంచెం తగులుతూ ఉన్నది. ఆ పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా తింటుంటే అదైతే సూప్ అదంతా కూడా ఎంజాయ్ చేస్తుంది. అండ్ మేమైతే చికెన్ లాలీపాప్స్ అలాగే చికెన్ నూడిల్స్ అదంతా కూడా మా వారైతే ఆర్డర్ అదంతా కూడా ప్లేస్ చేశారు. ఆ బటన్ అదంతా కూడా వైబ్రేట్ అయ్యేటప్పటికల్లా ఇంక మేము వెళ్ళి ఆర్డర్ అదంతా కూడా తెచ్చుకోవాలి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, నా ఇంకా సూప్ అయితే బాగా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నదండి. టేస్ట్ కూడా బాగుందంట. అండ్ ఈలోగా అయితే మేము ఆర్డర్ ఇచ్చిన ఐటమ్స్ అయితే వచ్చేసినాయండి. ఈ ప్లేట్లో ఉన్నది చికెన్
లాలీపాప్స్ అలాగే చికెన్ నూడిల్స్ అనమాట. ఈ చికెన్ నూడిల్స్ చూడ్డానికి ఎలా అయితే ఉన్నదో, కారం లేనట్టు అయితే ఎలా అనిపిస్తుందో అలాగే తినేటప్పుడు కూడా అసలు కారం అనేది లేదండి. దీనికి సెపరేట్గా సాస్ అయితే ఇచ్చారు. ఆ సాస్ కలుపుకుంటే కొంచెం టేస్ట్ బాగానే ఉన్నది. నాకైతే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అలాంటివి ఏమీ తినబుద్ధి అవ్వలేదు. బట్ ఏంటంటే మా హస్బెండ్ టేస్ట్ చూడు ఒక 2 స్పూన్లన్నా అనేటప్పటికల్లా ఒక 2 స్పూన్లు అయితే టేస్ట్ చూసాను. నాకైతే స్పైసీ ఉంటేనే నాకు తినాలనిపిస్తూ ఉంటుంది. బట్ ఓకేనమాట, మరీ సూపర్గానే లేదు అలాగని నార్మల్గా కూడా లేదండి, పర్లేదు తినగలిగేటట్టే అయితే ఉన్నది. బట్ ఈరోజు వచ్చింది మెయిన్గా ఏంటంటే స్పైసీగా వేడివేడిగా ఏదన్నా తిందామని చెప్పేసి కదా వచ్చాము. సూప్ కూడా నార్మల్గా స్పైసీ లేకుండా అయితే ఉన్నది. ఇక్కడైతే స్పైసీగా ఉన్నది చికెన్ లాలీపాప్సే స్పైసీగా అయితే ఉన్నాయండి. ఇక్కడ నూడిల్స్ కూడా స్పైసీగా అయితే ఏమీ లేదు. సో 9కి అయితే సూప్ అదంతా కూడా తాగేసింది కదా, నూడిల్స్ అవన్నీ కూడా ఒకసారి టేస్ట్ చూడు తిను అనేటప్పటికల్లా ఇంకా ఇక్కడ అయితే టేస్ట్ అదంతా కూడా చూస్తుంది, వేడిగా ఉన్నదా డాడీ అని చెప్పేసి వాళ్ళ డాడీని అయితే అడుగుతున్నది. సో టేస్ట్ చెప్పమంటే మొత్తం నవిలి దానికి ఏ ఫ్లేవర్ ఏ టేస్ట్ వస్తుందో చాలా మంచిగా అయితే చెప్తూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, అలా నవిలి నవిలి ఇక్కడైతే కారం లేదని చెప్తూ ఉన్నది. మేము వచ్చిందే కారంగా ఉండే ఐటమ్స్ ఏదన్నా తిందాము అని చెప్పేసి, బయట వెదర్ కూడా బాగుందని చెప్పేసి ఇంకా వచ్చాము. అది కూడా స్పైసీ బౌలింగ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇందులో ప్రతి ఐటెం కూడా మన స్పైసీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడైతే ఆగామన్నమాట. మొత్తానికి ఇక్కడ మా వారైతే ఒక 2 స్పూన్లు నూడిల్స్ తినమంటే సరే అని చెప్పేసి ఒక 2 స్పూన్స్ అయితే ఇంకా నూడిల్స్ అయితే తింటున్నాను. నాకైతే బాగానే అనిపించింది, మరీ వావులో అయితే ఏమీ లేదు కానీ తినగలిగేటట్టే ఉన్నదనమాట. అండ్ ఇక్కడ ఫుడ్ అదంతా కూడా తినేసాము. ఇంకా ఆ రోజు నైట్కి అయితే ఇంకా మేము ఫుడ్ అదంతా కూడా ఇంట్లో ఏమీ తినలేదండి, ఇక్కడే ఫుల్ అయిపోయింది కదా. ఇంక దాని తర్వాత ఫుడ్ కోర్ట్ పక్కనే ఇక్కడైతే గేమ్ జోన్ అయితే ఉంటుంది. సో గేమ్ జోన్కి వెళ్దాము, ప్లీజ్ మమ్మీ ప్లీజ్ మమ్మీ అంటే సరే అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా బౌలింగ్ ఈ గేమ్ అదంతా కూడా ఇంకా ఆడుతున్నారు పెద్దవాళ్ళందరూ. ఇదేంటంటే బిలో 10 years వాళ్ళకైతే not allowed అండి. హాలిడేస్ లైన్ టైంలో అయితే 200 10 బాల్స్ ఇస్తారేమో, లేదంటే 6 బాల్స్ ఇస్తారు. హాలిడేస్ అంటే సాటర్డే సండే ఆ టైంలో అయితే 250 రూపీస్ అనమాట
వేయడానికి, బాల్స్ అవన్నీ కూడా వేయడానికి.
ఇంకా జస్ట్ అలా చూసేసి ఇంకా గేమ్ జోన్ లోపలికి అయితే వచ్చాం. ఇక్కడికి వచ్చామనుకోండి 9 కని అయితే ఆపలేము, ఇంకా రకరకాల ఈ ప్లేసెస్కి అన్నీ వెళ్ళిపోయి ఆడేద్దాం అని చెప్పి ట్రై చేసేస్తూ ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడే కదా ఫుడ్ అదంతా కూడా తిన్నాము, చాలా హెవీగా అయితే ఉన్నది. అండ్ ఇక్కడ అయితే ఇంకా మేము బాస్కెట్ బాల్ అదంతా కూడా ఇంకా ఆడుతూ ఉన్నామండి. 9కే ఏమో బాల్ అదంతా కూడా చాలా బరువుగా ఉన్నది, వేసేద్దామని చెప్పి ముందే వేయడం అయితే స్టార్ట్ చేసింది, కానీ ఆ తర్వాత మొహం మీద అయితే ఫస్ట్ పడిపోబోయిందనమాట. ఇంకొద్దులే నేను ఆడతానని చెప్పేసి ఇంకా బాల్స్ వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇక్కడైతే ఆడుతూ ఉన్నానన్నమాట. అండ్ తర్వాత మళ్ళీ వచ్చి నేను ఆడుతున్నానని చెప్పేసి ఆ మమ్మీ ఆడేస్తుంది కదా ఇంక నేను కూడా ఆడేస్తానని చెప్పేసి ఇంకా ట్రై చేయడానికి అయితే మళ్ళీ అయితే వచ్చేసింది. ఇలాగ పిల్లలు అనుకుంటాం కానీ మనం కూడా ఇలా గేమ్ జోన్కి వస్తే చిన్నపిల్లల్లో అయితే మారిపోతూ ఉంటామండి. రకరకాల గేమ్స్ అవన్నీ కూడా మంచిగా అయితే ఆడుకుంటూ ఉంటాం. ఇలాంటివన్నీ ఏంటంటే సెపరేట్ సెపరేట్గా మనం బై చేసి ఆడడానికి అయితే ఉండదు. దీనికి సెపరేట్గా కార్డ్ అదంతా కూడా తీసుకోవాలి. 500 రూపీస్ కార్డ్ రీఛార్జ్ చేసుకోవాలి, లేదంటే 1000, 1500, 2000 అలా అయితే ఉంటుందన్నమాట. కార్డ్ అదంతా కూడా తీసుకుంటేనే మనం గేమ్స్ అవన్నీ కూడా ఆడుకోవడానికి అయితే అవుతుంది. ఇంకా దాని తర్వాత ఇంకా తిరిగి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.